ఈ డీటెయిల్స్ అంతా కూడా నేను ఎల్ఐసి ఆఫీస్ కాడికి వెళ్ళి, బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి అక్కడ సార్ వాళ్ళని అడిగి తెలుసుకున్న డీటెయిల్స్ గురించి. సోషల్ మీడియాలో అంతా కూడా నెలకి సెవెన్ థౌజండ్ వస్తుంది, అందరూ ఎన్రోల్ చేసుకోండి ఎన్రోల్ చేసుకోండి అంటూ ఉంటారు. ఫస్ట్ నేను కూడా వీడియోస్ చూసి ఓ ఇది hi welcome to my channel Ideas by Vani. నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో LIC Bhima sakhi yojana గురించి చెప్తామనేసి ఈ వీడియో చేస్తున్నాను. అందరూ చివరి వరకు చూడండి. ఈ స్కీమ్ గురించి ఏవేవో ఎన్నో వీడియోస్ అంతా కూడా వస్తూ ఉన్నాయి, కానీ నేను ఈ స్కీమ్లో ఎన్రోల్ అయ్యి రియల్గా తెలుసుకున్న విషయాలు అందరికీ తెలిస్తే బాగుంటుంది అనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఈ వీ ఈ స్కీమ్ యొక్క ప్రాసెస్ అంతా కూడా చెప్తాను, full details. నేను బ్రాంచ్ ఎల్ఐసి బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి కనుక్కున్న డీటెయిల్స్ ఇవంతా కూడా. ఫస్ట్ నేను కూడా వీడియోస్ చూసి ఓ ఇది సెంట్రల్ గవర్నమెంట్ది, మనకు త్రీ ఇయర్స్ స్టేఫండ్ ఇస్తారు, అదేవిధంగా ఫ్యూచర్లో ఎల్ఐసి జాబ్ ఏదైనా ఉంటే వస్తుంది అలాగే అనుకున్నాను. కానీ ఎల్ఐసి బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి అక్కడ డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత నాకు తెలిసింది ఏమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ నా డీటెయిల్స్ తీసుకున్నారు. ఏవేవంటే tenth mark list, bank passbook, PAN card, Aadhaar card, photo, వీటితో పాటు వన్ ఫిఫ్టీ డీడీ కట్టుకున్నారు. నెక్స్ట్ ఏం చెప్పారంటే గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఐసీ థర్టీ ఎయిట్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోమన్నారు. ఈ యాప్ మొ ఇది యాప్లో మొత్తం ఎల్ఐసికి సంబంధించింది. దాంట్లో మాక్ టెస్ట్ ఉంటాయి, ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, అవంతా చేసుకోమన్నారు. నీకు మళ్ళీ ఎగ్జామ్ డేట్ ఉంటుంది, మేము ఫోన్ చేస్తాము, హాల్ టికెట్ నెంబర్ చెప్తాము, నువ్వు ఎగ్జామ్ ఫీజు కూడా ఆ యాప్లోనే ఫైవ్ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ నీకు హాల్ టికెట్ నెంబర్ వస్తుంది. తిరుపతిలోనే ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ వచ్చి ఫిఫ్టీ మార్క్స్కి, దాంట్లో ఎయిటీన్ మార్క్స్ క్వాలిఫై అనేసి చెప్పారు. ఇది ఫస్ట్ స్టెప్. అది అయిపోయిన తర్వాత స్కీమ్ గురించి నేను అడిగాను. ఇలాగా సెవెన్ థౌజండ్ స్టేఫెండ్ అంటా ఉండారు, ఏం చేస్తే వస్తుంది అనేసి అడిగితే, ఇది గవర్నమెంట్దేనా అని అడిగాను. ఇది గవర్నమెంట్ది కాదు, ఇది ఎల్ఐసికి సంబంధించిందే, మహిళల కోసం మాత్రమే. దీంట్లో ఏమంటే ప్రాసెస్ ఎలాగుంటుందంటే, సంవత్సరానికి ట్వంటీ ఫోర్ ఎల్ఐసి పాలసీస్ చేయాలి. అది కూడా ఆ ట్వంటీ ఫోర్ పాలసీస్ ఎలా డివైడ్ చేసామంటే ఫోర్ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఫోర్ మంత్స్కి. ఫస్ట్ ఫోర్ మంత్స్లో నెలకి ఒక్కొక్క పాలసీ చేయాలి.
కమిషన్ అనేది టూ థౌజండ్ నెలకి మీకు రావాలి. అలా వచ్చినట్టయితే స్టేఫండ్ అనేది సెవెన్ థౌజండ్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది అని చెప్పారు. అది ఫస్ట్ ఫోర్ మంత్స్కి. ఫిఫ్త్ మంత్ నుంచి నెలకి టూ పాలసీస్ చేయాలి, కమిషన్ అనేది ఫోర్ థౌజండ్ రావాలి, అలాగైతేనే స్టేఫండ్ అనేది పడుతుంది అన్నారు. నైన్త్ మంత్ నుంచి నెలకి త్రీ పాలసీస్ చేయాలి, కమిషన్ అనేది కూడా మనకు సిక్స్ థౌజండ్ రావాలి. అలాగా నైన్త్ మంత్ నుంచి ట్వెల్త్ మంత్ వరకు అలాగా వన్ ఇయర్ గాను టోటల్గా మనకు ఫార్టీ ఎయిట్ థౌజండ్ అనేది క్రెడిట్ అవుతుంది. ఒకవేళ నైన్త్ మంత్లో నీకు commission policy policies three policies చేసి ఉంటావు, కమిషన్ అనేది కొంచెం తక్కువ వచ్చి ఉంటుంది. అదేవిధంగా టెన్త్ మంత్లో కమిషన్ అనేది ఎక్కువ వచ్చి ఉంటుంది. అప్పుడు అడ్జస్ట్ అయ్యి మనకు స్టేఫండ్ అనేది క్రెడిట్ అవుతుంది. కానీ పాలసీ ఖచ్చితంగా నెలకి ఒక్కటైనా చేయాలి. పాలసీ కానీ చేయకపోతే స్టేఫండ్ అనేది పడదు. ఇది ఫస్ట్ ఇయర్కి. సెకండ్ ఇయర్ కూడా సేమ్ ప్రాసెసే, కాకపోతే అక్కడ స్టేఫండ్ అనేది సిక్స్ థౌజండ్ వస్తుంది. దాంతోపాటు మనం ఫస్ట్ ఇయర్లో చేసుంటామే పాలసీస్, దాంట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అనేవి రెన్యువల్ చేసుకోవాలి, అంటే యాక్టివ్గా ఉండాలి, మళ్ళీ వాళ్ళు పాలసీస్ కట్టుకుంటూ ఉండాలి. అలాగైతేనే మనకు స్టేఫండ్ అనేది పడుతుంది. ఇక్కడ సిక్స్ థౌజండ్ మాత్రమే, సేమ్ ప్రాసెస్సే. ఫస్ట్ ఫోర్ మంత్స్కి గాను నెలకి ఒక్కొక్క పాలసీ చేయాలి, అదేవిధంగా టూ థౌజండ్ కమిషన్ తెచ్చుకోవాలి. మళ్ళీ ఫిఫ్త్ మంత్ నుంచి ఎయిత్ మంత్ వరకు నెలకి రెండు పాలసీలు చేయాలి, కమిషన్ అనేది four thousand. Next ninth month నుంచి ట్వెల్త్ మంత్ వరకు నెలకి త్రీ పాలసీస్ చేయాలి, కమిషన్ అనేది సిక్స్ థౌజండ్. దాంతోపాటు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఫస్ట్ ఇయర్లో మనం పాలసీస్ చేస్తుంటామో అవి రెన్యువల్ చేసుకుంటారో అలాగైతేనే మనకు సెకండ్ ఇయర్ స్టేఫండ్ అనేది పడుతుంది. థర్డ్ ఇయర్ కూడా సేమ్ ప్రాసెస్సే చెప్పారు. ఇలాగైతేనే మనకు స్టేఫండ్ పడుతుంది. ఇది కూడా త్రీ ఇయర్స్ వరకు. ఇంకా ఫ్యూచర్లో జాబ్స్ దాని గురించి అయితే కూడా ఏం చెప్పలేదు అక్కడ. ఇది full details. మనకు యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఈ స్కీమ్ గురించి ఏవేవో రకరకాలుగా నేను చూసిన వీడియోస్ అయితే మీరు అప్లై చేసుకుంటేనే చాలు, మీకు నెలకి సెవెన్ థౌజండ్ వస్తుంది అనేసి చెప్పుండారు. ఇదైతే టోటల్లీ రాంగ్. ఎవరైనా ఎల్ఐసి ఏజెంట్గా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఇలాగ ఒక ఆపర్చునిటీ ఉంది, నేను చేయగలను అన్న వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి. ఇది నేను ఇచ్చే బెస్ట్ సజెషను. ఈ డీటెయిల్స్ అంతా కూడా నేను ఎల్ఐసి ఆఫీస్ కాడికి వెళ్ళి బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి అక్కడ సార్ వాళ్ళని అడిగి తెలుసుకున్న డీటెయిల్స్. అందరూ కూడా ఇప్పుడు LIC Bhima sakhi స్కీమ్లో ఎన్రోల్ అవ్వాలనుకుంటున్నారు. ఇలాగా ఫుల్ డీటెయిల్స్గా చెప్తే బాగుంటుంది అనేసి ఒక వీడియో చేశాను. ఈ వీడియో కానీ హెల్ప్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఇదే మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. Have a nice day.